హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం మన భోజనం ఏంటో తెలుసా? ఉప్మా అండి. ఇది నార్మల్ ఉప్మా కాదు, నూకల ఉప్మా అంట. నేను ఇదే ఫస్ట్ టైము టేస్ట్ అయితే చూద్దాము. అమ్మమ్మ వండారు. బంగాళదుంప అండ్ నూకల ఉప్మాతో ఈరోజు టేస్ట్ అయితే చూసేద్దాం. బిర్యానీలా ఉంది. ఎలా ఉంది విద్య? నేను తిని చాలు, నాకు చాలా టేస్ట్ ఉంది. ఎంతమందికి తెలుసు ఈ nokalu upma? నేను ఇదే ఫస్ట్ టైం తినడము అండ్ చూడడం కూడా. ఒక గ్లాసు నూకల కింద 2 గ్లాసులు వాటర్ వేసి, అంటే సేమ్ ఉప్మా లాగే వాటర్ మరిగిన తర్వాత ఈ నూకలు వేస్తారు. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా ఉంచాలంట. అప్పుడే బాగా ఉడకడం అయితే జరుగుతాయి. ఆనియన్స్, పోపులు, జీలకర్ర, పచ్చిమిర్చి, క్యారెట్స్, ఇంకా పలుకులు, వేరుశనగ గుళ్ళు, అన్ని ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. సేమ్ బిర్యానీ తిన్నట్లు అనిపిస్తుంది నాకు. సూపర్, చాలా బాగుంది. ఎంతమందికి తెలుసా కామెంట్ చేయండి. Please like and subscribe. Bye bye.